చేసుకుంటాం ఏమున్నా సార్. అందరు మాది 10 మందిల ఊళ్ళో కూడా మేము కూడా శత్రువులు కాంగా మాకు కూడా పని పడ్డప్పుడు ఊరోళ్ళే కానప్పుడు
చేయకు కదా, ఏముంది?
మరి ఇప్పుడు ఊళ్ళో మీ గురించి పార్టీ గురించి మేము శత్రువులు అయిపోతున్నాం.
కాదు.
మరి అసలు అవును సార్, ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు వాళ్ళు ముందుకు అవుతున్నారు, మేము జెండా మోసిన వాళ్ళం అంతా మమ్మల్ని వాళ్ళు ఇప్పుడు కాంతలేరు.
మరి అయిపోయింది కదా. నీకు బి ఏమన్నా గర్జు ఉంటుంది.
అదే కదా సార్, మరి ఇప్పుడు మాకు మరి టైం వచ్చిందని అడుగుతున్నాం కదా సార్.
చెయ్యకు కదా, నాదేం పోతున్నది చేయకుంటే? నువ్వు ఒక ఓటుతో నాకేం ఫరక్ పడుతుంది?
అదే కదా సార్.
నాకేం ఫరక్ పడుతుంది? నీకు ఇంత తీట ఉన్నది, పట్టించుకోకుంటే ఆడ లీడర్ లేరా? వటలీల సాయం లేడా? రోసరాల లీడర్ లేరా?
వట్టోలి సాయన ఏం చేస్తారు సార్?
ఓళ్ళు లేరా?
బోరియం మేము బోరియంలో ఉన్న వాళ్ళము, వట్టోలి సాయన్న లీడర్ ఏం చేస్తుంది?
నాకు ఫోన్ చేస్తే నువ్వు గుర్రం మీద ఎక్కినట్లు ఒక ఓటేస్తే నాకేమో కొనుక్కున్నట్లేము. నువ్వు మాట్లాడుతున్నా అయితే తీసి మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతున్నావు.
మీకు కొనుక్కున్నాను, నేను కొనుక్కున్నాను చెప్తలే సార్.
మేము ఓటేసినాం సార్, మేము పని చేసినాం సార్.
మీరు
నువ్వు ఒక్కటే కూడా చేస్తారు.
నాటిరైతే మరి ఒక్క మనిషితోనే ఓటు ఉంటుంది సార్. అట్లా ఎట్లా అంటారు? నాతోనే ఒక 10, నాతో ఎన్ని ఓట్లు పడ్డాయి సార్?
ఏముండదు అట్లా. ఒక మనిషితో ఉన్నది, రెండు మనుషులతో ఉన్నది.
నాతో ఎన్ని ఓట్లు పడ్డాయి సార్?
ఎన్ని పడ్డాయి? ఒకటి నువ్వు పెళ్ళం వేసిండొచ్చు, ఇంకా ఓలేస్తారు.
నేను ఒక్కటి వేసిన నాతో నేను ప్రచారం తిరిగి నేను ఎంతటితో ఓట్లు వేయించిన సార్?
నాకేం గుర్తు, నువ్వు ప్రచారం చేసినావు ఏం చేసినావు నాకేం గుర్తుంది?
సరే సరే, ఓకే ఓకే సార్, మంచిగా. సరే, బోరియం వచ్చినప్పుడు ఎప్పుడన్నా మేము కూడా మా యూత్ పిల్లలకి చెప్తాం మాకు.
అవసరం లేదు, నువ్వు యూత్, నువ్వు ఇంటికాడ ఉండు, నాకేం అవసరం లేదు.
సరే మంచిగా సార్. మాకు అవసరం పని సైడ్ కొన్ని పార్టీలు పార్టీలలో.